ఆటోల్లో ప్రయాణించే వారికి భద్రత ఉండేలా ఆటో చోదకులకు క్యూఆర్ కోడ్తో కూడిన కార్డులను అందించారు Tirupati ఎస్పీ హర్షవర్ధన్ రాజు. Tirupati జిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో ఆటో డ్రైవర్లతో కలిసి మీడియా సమావేశంలో ఎస్పీ హర్షవర్ధన్ రాజు మాట్లాడారు. నగర ప్రజలను వారు వెళ్లాల్సిన చోటికి చేర్చే ఆటో డ్రైవర్లకు జవాబుదారీతనం పెరిగి సమాజంలో గౌరవంగా జీవించేలా Tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆధ్వర్యంలో ఆటో ప్రయాణికుల భద్రతలో Tirupati పోలీసులు అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. పద్ధతి పాతదైన ఫీచర్స్ కొత్తవి కలిపినట్లు ఎస్పీ తెలియజేశారు. ప్రతి ఆటోలో క్యూఆర్ కోడ్ ఉన్న సెక్యూరిటీ కార్డులను ప్రయాణికుల భద్రత కోసం ఆటో డ్రైవర్లకు అందించే కార్యక్రమాన్ని చేపట్టారు. ఆటోలో ప్రయాణించేవారు ఈ క్యూఆర్ కోడ్ పద్ధతిని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా ఎస్పీ హర్షవర్ధన్ రాజు విజ్ఞప్తి చేశారు.
సో అందరికీ నమస్కారం. ఈరోజు మన Tirupati జిల్లాలో ఈ ఆటోస్ అన్నిటికీ కూడా ఒక ఆటో డిజిటలైజేషన్లో భాగంగా వీళ్ళందరికీ కూడా ఒక డిజిటల్ నంబర్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఇక్కడికి వచ్చేటటువంటి ప్రయాణికులందరికీ కూడా ఒక ఒక సేఫ్ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయాలి. ఆటోస్లో వెళ్ళే వాళ్ళకి ఒక భద్రత కలిగించే విధంగా, కొంత ఆటో వాళ్ళ తరపు నుంచి కూడా ఒక జవాబుదారీ పెంచే విధంగా ఈ నంబరింగ్ సిస్టము మనము అమలు చేయడానికి ఈరోజు సంకల్పించాము. సో దీంట్లో ఏమంటే ప్రధానంగా వీళ్ళకి ఒక మనము ఒక డిజిటల్ ఒక డిస్ప్లే కార్డు ఇవ్వటం జరుగుతుంది. దాంట్లో ఆ డ్రైవర్ యొక్క డీటెయిల్స్, ఆ ఓనర్ యొక్క డీటెయిల్స్ ఇవన్నీ కూడా దాంట్లో నిక్షిప్తమై ఉంటాయి. అలాగే ఆ కార్డు పైన ఈ క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. కా దానివల్ల ఏమంటే దాంట్లో ప్రయాణించేటటువంటి ప్రయాణికులకి, యాత్రికులకి వాళ్ళ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకున్నట్లయితే వాళ్ళ ఫోన్లో చాలా ఫీచర్స్ రావడం జరుగుతూ ఉంది. దాంట్లో ముఖ్యంగా ఏమిటంటే దగ్గరున్నటువంటి పోలీస్ స్టేషన్స్ యొక్క సమాచారం, తర్వాత ఏదైనా వాళ్ళ యొక్క లైవ్ స్టేటస్ కాన్స్టెంట్గా మనకు కంట్రోల్ రూమ్కి ఇన్ఫామ్ చేసేటటువంటి ఫీచరు, వాళ్ళ దానికి సంబంధించిన లొకేషన్ ఇమీడియట్గా వాట్సాప్లో షేర్ చేయాలన్నా కూడా షేర్ చేయొచ్చు. అట్లాగే ఆ డ్రైవర్ యొక్క సర్వీసెస్ అవి ఎలా ఉన్నాయి, వాళ్ళు ఆ యాత్రికులతో కానీ ప్రయాణికులతో కానీ మంచిగా మాట్లాడారా, లేకపోతే వాళ్ళు ఏమన్నా దురుసుగా ప్రవర్తించారా, వాళ్ళతో అమర్యాదగా ప్రవర్తించారనే దాని గురించి కూడా ఆ డ్రైవర్ మీద కూడా వాళ్ళు ఫీడ్బ్యాక్ సబ్మిట్ చేయొచ్చు. అట్లాగే ఎమర్జెన్సీ ఇమీడియట్గా ఏదైనా ఉంటే ఎమర్జెన్సీ కాల్ కింద కూడా చేస్తే అవి మా కంట్రోల్ రూమ్కి వెళ్ళి అక్కడి నుంచి మాకు మళ్ళీ మా కంట్రోల్ రూమ్ రావడం, ఇమీడియట్గా మా వాళ్ళకి అది డెసిగ్నేట్ చేసి వాళ్ళు దాన్ని స్పందించడం జరుగుతుంటుంది. అట్లాగే వచ్చిన బయట నుంచి వచ్చిన వాళ్ళకి మన Tirupati లో ఎన్ని పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి ఇవన్నీ వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వటము. సో ఇట్లా ఈ పలు రకాల ఫీచర్స్ తోటి ఈరోజు మనము ఈ డిజిటల్ సర్టిఫికేట్స్, డిజిటల్ నంబర్స్ ఈ ఆటోస్కి అన్నీ ఇవ్వటం జరుగుతూ ఉంది. మన Tirupati లో ప్రధానంగా మన చుట్టుపక్కల పరిసరాల ప్రాంతాల్లో చూసుకుంటే దాదాపు ఇరవై వేల పై చిలుకు ఆటోలు ఉన్నట్టుగా మనకు ఇది. సో కాబట్టి ఇవన్నిటినీ కూడా మనం ఒక ప్రాపర్ ఒక యూనిక్ నంబర్ తోటి ఈ ఒక పద్ధతితో పద్ధతితోటి మనం కానీ చేసినట్లయితే డెఫినెట్గా వచ్చేటటువంటి యాత్రికులకి చాలా మంచి భరోసా ఇచ్చినట్టు ఉంటుందనే ఒక ఉద్దేశంతో ఈరోజు చేశాము. సో ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి ఈ ఆటో డ్రైవర్స్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా మీరు మీరు ఈ ఇనిషియేటివ్కి సహకరిస్తున్నందుకు మీ అందరికీ కూడా మా Tirupati జిల్లా పోలీస్ శాఖ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇది దీన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఇదిలో మా ట్రాఫిక్ డిఎస్పీ గారు చారి గారు, వాళ్ళ సిబ్బంది అందరు, ఇన్స్పెక్టర్స్ సంజీవ్ నాయక్ వీళ్ళందరూ కూడా మీ అందరితోటి ముందు నుంచి మాట్లాడి చాలా దీనికి సంబంధించి ఒక హోంవర్క్ కావచ్చు, గ్రౌండ్ వర్క్ అంతా చేసి ఈరోజు ఇది సాధ్యమయ్యేటట్టు చేసినందుకు వాళ్ళకి కూడా నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఇదే సందర్భంగా మన కోడూరు బాలసుబ్రహ్మణ్యం గారు ఈ మన ఆటో అసోసియేషన్స్కి ఫౌండింగ్ గౌరవ గౌరవ అధ్యక్షులు ఉన్నారు. తనకి కూడా చెప్పి ఈ విధంగా చేస్తున్నామంటే ఇది చాలా మంచి ఇనిషియేటివ్ సార్, ఖచ్చితంగా మేము కూడా మీకు సహకరిస్తామన్న ఒక మంచి ఇదితోటి వాళ్ళు కూడా ముందుకు రావడం జరిగింది. అట్లాగే ఇక్కడ మిగతా మన Tirupati జిల్లాలో ఉన్నటువంటి మిగతా వాళ్ళు కూడా ఈ యొక్క ఉద్దేశాన్ని అర్థం చేసుకొని దీన్ని సక్సెస్ఫుల్గా అయ్యేటట్టు సక్సెస్ అయ్యేటట్టు చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. సో ఒక్కసారి ఈ డ్రైవర్లందరికీ కూడా, ఆటో డ్రైవర్లకి, ఆటో అసోసియేషన్ వాళ్ళకి మరొక్కసారి నా విజ్ఞప్తి, ఖచ్చితంగా మీ అందరూ కూడా మీ సంబంధించిన వాళ్ళందరికీ చెప్పి ఖచ్చితంగా దీన్ని ఎన్రోల్ చేయించుకొని అందరూ కూడా ఈ సర్టిఫికేట్స్ కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఆటోలో ఉండేటట్టు పైన స్టిక్కర్స్తో కూడా మనకు డిస్ప్లే అయ్యేటట్టు చూసుకుంటే మీకు కూడా ఈ ఈ ఆటో స్టాండ్స్ ఇష్యూస్, ఇక్కడి నుంచి అక్కడ ఉండకూడదు, అక్కడి నుంచి ఈ ఈ రకరకాల సమస్యలు కూడా ఇవన్నీ కూడా పోతాయనేది మా ఉద్దేశం. కాబట్టి మరొకసారి మీ అందరికీ కూడా మా పోలీస్ శాఖ నుంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.